Hello friends, welcome to Muralikrishna Agriculture Support. మనము ఈరోజు ఇక్కడ విజిట్ చేద్దామని వచ్చాము. ఊరి పేరు వచ్చి ఉప్పరపల్లి, సదుం మండలం అండి. చూడండి, ఈ ప్రాంతంలో హెవీగా అంటే హెవీగా వర్షాలు అనేది పడుతున్నాయి. చూడండి, ఇంత వర్షాలు పడితే చేసే ప్రయత్నం అనేది ఇంకా ఏమీ లేదు అనేది చెప్పవచ్చు. చూడండి, టమాటా తోటలో ఎంత నీళ్ళు వస్తున్నాయి, ఎంత తోటలు అనేది డ్యామేజ్ అవుతున్నాయి అనేది ప్రతి ఒక్కరూ గమనించుకోండి. ఈ టైంలోనే మీరు జాగ్రత్తగా చూసుకోకపోతే చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఫ్లవరింగ్ స్టేజే చాలా ముఖ్యం అనేది మనం చెప్పవచ్చు. ఇక్కడ చూడండి, హెవీగా అంటే హెవీగా వర్షం అనేది నమోదవుతుంది. సుమారుగా ఇది నలభై ఐదు రోజులు తోటలో ఉన్నామండి. చూడండి, రైతు వచ్చి శివకుమార్ గారు, మనకి మంచి ఫార్మరు. చూడండి, ఎక్కువ నీళ్ళు ఎట్లా పోతున్నాయి అనేది మీరే చూస్తున్నారు కదండి. ఈ టైంలో ఎక్కువ కాపర్ కానీ థయోన్యూట్రీ కానీ ఎక్కువ వాడుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే బ్యాక్టీరియా ఎక్కువ సంబంధించినవి వస్తాయి కాబట్టి ఇది వాడుకుంటారని మరొకసారి చెప్తున్నాను. తోటలు అనేది చాలా వరకు డ్యామేజ్ అయిపోతున్నాయి. ఇది వచ్చి పుంగనూరు నుంచి సదుము, సోమల, సౌడేపల్లి ఆ రూట్లో ఉంటుందండి. మీకు ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది ఈ ఏరియా అండి.